Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
సీనియర్ మేనేజర్ ఉదయ్ సింగ్, మేనిజర్ చంద్రశేఖర్ రెడ్డి, స్కేల్ 1ఆపిసర్ అజయ్ కెనరా బ్యాంక్ గోవిందపల్లె నుండి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ గోవిందపల్లె బ్రాంచ్ ఖాతాదారులందరూ ఎంతగానో మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 2 సంవత్సరాల వ్యవధిలో మొత్తం 35 కోట్లు బిజినెస్ చేయడం జరిగిందని, అందులో మొండి బకాయిలు 1.5 కోటి వసూలు చేశామని, గోల్డ్ లోన్ 8 కోట్లు రుణముగా ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. మరొకసారి గోవిందపల్లి కెనరా బ్యాంక్ ఖాతాదారులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలని తెలిపారు.
గోవిందపల్లె గ్రామ ప్రజలకు, కెనరా బ్యాంక్ ఖాతాదారులకు ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదం. గడిచిన 2 సంవత్సరాల్లో 35 కోట్ల బిజినెస్ చేయడం జరిగింది. అందులో కోటిన్నర మొండి బకాయిలు వసూలు చేయడం జరిగింది. 7 కోట్లు గోల్డ్ లోన్లు ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన గోవిందపల్లె ఖాతాదారుల, కెనరా బ్యాంక్ ఖాతాదారులకు ప్రత్యేక ధన్యవాదములు.